नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि पुलिस की जानिब से ड्रंक एंड ड्राइव स्पेशल किया जा रहा है, जो शहर के मुख्तलिफ़ मकामात में ट्रैफिक पुलिस की जानिब से जो भी अफराद शराब पीकर गाड़ियां चला रहे हैं या ऑटो चला रहे हैं या फोर व्हीलर चला रहे हैं, उनके ख़िलाफ़ सख्ती से कार्रवाई की जा रही है। इस मौके पर डीएसपी बाबू प्रसाद ने कहा कि जो भी शराब पीकर शराब के नशे में गाड़ी चलाता है उसके ख़िलाफ़ सख्त से सख्त कार्रवाई की जाएगी और बड़े पैमाने पर चालान लगाया जाएगा। इस मौके पर उन्होंने कहा कि शराब पीकर गाड़ी चलाने के सबब बहुत सारे एक्सीडेंट्स हो रहे हैं। और यह आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोज़ आप तक बआसानी से दस्तियाब हो सके।
స్వామి యొక్క అనుగ్రహం పొందగలరు మనది. అలాగే రేపు సాయంకాలం
అరవై అరవై.
సార్ కొంచెం చూపేశారు సార్.
లైట్లు ఆఫ్ చేస్తారు సార్.
ఇవాళ జిల్లా వ్యాప్తంగా, తర్వాత టౌన్లో కూడా మున్సిపల్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్స్లో వెహికల్ చెక్కింగ్ కార్యక్రమం ప్రారంభించి అందులో భాగంగా ప్రధానంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ఒక స్పెషల్ డ్రైవ్ మాదిరి చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈరోజు ఫోర్త్ టౌన్ పిఎస్లోని ఉల్చాల జంక్షన్లో మా మొత్తం మా టీం అంతా కలిసి మా రూరల్ సిఐ గారు, తర్వాత ట్రాఫిక్ సిఐ గారు, తర్వాత సిబ్బంది అందరితో కలిపి ఇక్కడ ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా వెహికల్ చెక్ చేస్తే దాంట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కోసం చెక్ చేస్తే ఒక ఆటో ఇప్పటి వరకు ఎనిమిది మోటార్ సైకిల్స్లో నడిపే చోదకులు బాగా తాగి డ్రంక్ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేస్తున్నట్లుగా మన యొక్క రీడింగ్స్లోను మన యొక్క చెకింగ్లో బయటపడింది. వారిని మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కోర్టుకు పంపించేసి. తర్వాత ఈ సందర్భంగా జిల్లాలోని ప్రజలకు ఎస్పీ గారి తరఫున అందరికీ విజ్ఞప్తి. తర్వాత మున్సిపల్ ఆఫీసులో, ఎందుకంటే మనకు తెలుసు రీసెంట్గా కూడా ఎక్కువ యాక్సిడెంట్లు కూడా రిపోర్ట్ కావడం జరుగుతోంది టౌన్లోను, టౌన్ పరిధిలో. నైట్ టైమ్స్ కూడా ఎక్కువ ఇట్లా ఉండడంతో జిల్లా వ్యాప్తంగా ఎక్స్టెన్సివ్గా కూడా వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. కాకుండా వారు నడపడం వల్ల వేరే చోదకులకు, రోడ్డు మీద నడిచే వాళ్ళకు వాళ్ళకు కూడా ప్రమాదం చేయడం వల్ల ఎవరికి దెబ్బలు తగిలినా కూడా వారి కుటుంబానికి అంతా కూడా ఇది ఒక నష్టం అనే ఉద్దేశంతో దీని మీద అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా చేపట్టడం కూడా జరుగుతోంది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూగా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మిగతా దీని రిలేటెడ్గా డిపార్ట్మెంట్ అందరి తరఫున కూడా. తర్వాత ఎందుకంటే మీకు అందరికీ తెలుసు జిల్లా ఇది దీని మీద రహదారి భద్రతా మాసోత్సవాలు కూడా జరుగుతున్నాయి. దీని అంతా దీని సందర్భంగా ఇదొక ప్రత్యేకమైన ప్రోగ్రాం కింద చేపట్టి జిల్లా వ్యాప్తంగా తీసుకొని పోవడం జరుగుతుంది. మీడియా వారి ద్వారా ప్రధానంగా అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, దయచేసి మీకు తెలిసిన వారు కానీ మీరు కానీ త్రాగి వాహనాలు నడిపి మీ ప్రమాదము మీ కుటుంబానికి ఇష్యూ కాకుండా మిగతా వారికి కూడా సేఫ్టీ దృష్ట్యా జాగ్రత్తగా అటువంటి లక్షణాలు ఏం లేకుండా నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you sir.